వచ్చిందా సచ్చేదిన్ వచ్చిందా వచ్చిందాక అమృత కాల్ లేదు మన్ను కాల్ లేదు దేశం అంతా నాశనం నాశనం అమృతకాల్ అయ్యిందా ఆత్మనిర్భర్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్ అయ్యిందా జన్ యోజన జన్ ధన్ యోజన ఏమైనా లాభం జరిగిందా ఫసల్ బీమా ఏ రైతు కన్నా వచ్చిందా దాని తనంతరం అన్నిటికన్నా ముఖ్యమైంది నేను గెలిస్తే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు వస్తాయి ఇది నరేంద్ర మోడీ పదిహేను లక్ందని చెప్పిండు వచ్చినాయా ఎవరికన్నా అన్నా సప్లై నింబడతా లేదు పదిహేను లక్షలు వచ్చినాయా ఇవన్నీ చేసినందుకు నరేంద్ర మోడీ విశ్వగురు విశ్వగురువా పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టుకొని వంద ఉత్తరాలు రాసినాం బతిమాలినాం పాలమూరు ఎనకబడ్డ ప్రాంతం మాకు జాతీయ హోదా ఇవ్వండి అని అడిగినాం ఇచ్చిండ్రా నిలబడ్డ డికే అరుణ గారు జాతీయ ఉపాధ్యక్షురాలు ఐదేళ్ళ నుంచి ఆమెనే ఉన్నది మరి పాలమూరు జాతీయ హోదా తెచ్చిందా మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన ఈ ప్రపంచంలో డాలర్ గగనిస్ట్గా మన రూపాయి ఎంత దిగదారిపోయింది రూపీ వాల్యూ ఏంది అలా ఎనభై మూడు రూపాయలు ఇది భారతదేశ గౌరవమా ఇది నరేంద్ర మోడీ పరిపాలన ఫలితమా పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో ఖాళీలు నిప్పుతున్నారా నిరుద్యోగం పెట్టబోవాలి నల్ల చట్టాలు తెచ్చి రైతుల వ్యతిరేక చట్టాలు తెచ్చి ఢిల్లీ దగ్గర రైతులు ధర్నా చేస్తే దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు చచ్చిపోయినారు పోలీస్ కంచెలు పెట్టి వాళ్ళని కొట్టారు తప్పవాళ్ళని రానియలే నేను పోయి మన రాష్ట్రం తరఫున పంజాబ్ పోయి చండీగఢ్లో ఏడు వందల యాభై మంది రైతులకు తమ్ముడు ఎత్తు తోపులాట ఎందుకు ఉన్నా కానీ నిలబడండి అవి బంద్ చేయండి పంజే బాబా బంద్ చేయి పంజీ ఎందుకలాట అది ఈ పది నిమిషాలు మనం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం ఒక్కటన్న నవోదయ పాఠశాల ఇచ్చిండా మోడీ మరి మన రాష్ట్రానికి కొత్తగా తెచ్చుకున్న రాష్ట్రానికి పేద రాష్ట్రానికి పేద రాష్ట్రానికి ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇవ్వాలి ఏనా నేనేం చెప్తున్నా అర్థమైందా ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇయ్యాలి ఇది కేంద్ర ప్రభుత్వ చట్టం నేను ఒక నూరు ఉత్తరాలు రాసిన అయ్యా మాది వెనుకబడ్డ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం మాది ఇవేంటి నవోదయ పాఠశాలంటే ఒక్కటి కూడా అయ్యేలే ఒక్కటి కూడా మరి అటువంటి బీజేపీకి మనం ఎందుకు ఒకటేయాలి దయచేసి ఆలోచన చేయండి నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిన దేశంలో మోడీ మాకున్న వాళ్ళకి ఇవ్వాలని బతిమాలి ఒక్క మెడికల్ కాలేజీ అయినా ఇచ్చిందా మరి ఎందుకు కొట్టేయాలి మనం నేను యువకులతో దయచేసి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా భవిష్యత్తు మీది తెలంగాణ మీది ఈ దేశం మీది ఎవరు పనిచేస్తారో ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్ళకు ఓటేస్తేనే మన బతుకులు బాగుపడతాయి పని చేయని వాళ్ళకైతే ఇబ్బంది పెడతాడు ఇవన్నీ బోను నరేంద్ర మోడీ ఒక మాట చెప్పిండు ఏం మాట కేసీఆర్ వ్యవసాయ బావుల కాడ తప్పకుండా మీటర్లు పెట్టాలి మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్ల గ్రాంట్ ఏదైతే ఉందో దాన్ని బంద్ చేసిందని చెప్పినా నేను చెప్పిన నరేంద్ర మోడీ నా ప్రాణం నా తలకాయ దగిన మీటర్లు పెట్టానా మీటర్లు అన్న ఇంబలే మీటర్లు పెట్టానా అవుతా మరి ఇలా నరేంద్ర మోడీకి ఓటేస్తే జరిగేది ఏంది నరేంద్ర మోడీకి ఓటేస్తే మేము మీటర్ పెట్టు మనంగా కూడా మీటర్ పెట్టమని చెప్పంగా కూడా రైతులు మాకే ఓట్లేసిండ్రు కాబట్టి ఖచ్చితంగా మీటర్లు పెడతాంటాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్ చోటేబాయ్ కోటేసినా నరేంద్ర మోడీకి ఓటేసిన ఒకటే ఈయన చోటేబాయి కోటేసినా ఎంతమంటాడు పెడతాంటాడు బీజేపీకి ఓటేసినా గ్యారెంటీ పెడతారు మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీకి ఒకటే అన్నా పెట్టుకోవాలన్నా మీటర్లు దయచేసి ఆలోచన చేయాలి ఏడు మండలాలు మన ఈ గుంజి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది నరేంద్ర మోడీ నాలుగు వందల మెగావట్ల సీవర్ పవర్ ప్లాంట్ కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాన్ని మన గుంజి ఆంధ్రాకి ఇచ్చేసిండు మరి ఇటువంటి నరేంద్ర మోడీకి ఎందుకు మనం ఓటేయాలి తెలంగాణ ఉద్యమం మనం చేస్తుంటే ఆంధ్రా వాళ్ళు కూడా నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటే ఇక్కడి నుంచి కాలువ పెట్టి వాళ్ళ ఆనాడు రఘువీరారెడ్డి పాదయాత్ర చేయడానికి వస్తే ఇదే డికేఆర్ను పోయి మంగళారతులు ఇచ్చి అయాగం మంచిగా తీసుకుపోతుందో ఆ తెలంగాణ నీళ్లు తీసుకుపోయి మంగళారతి పెట్టింది ఈమెకేమైనా ఓటే ఓటేయన్నా దయచేసి ఆలోచన చేయాలి డీకేఆర్ ఓటేయడం అంటే ఏంది వీళ్ళు మనకు అక్కడికి రాసి చుట్టాలు బీజేపీ అక్కరకు రాని చుట్టము నొక్కినవర ఏని వేలు నోర నెక్కిన బారిన గుర్రము చెప్పింది అదే విధంగా ఎందుకు భారతీయ జనతా పార్టీ మనం ఓటేయాలి దయచేసి ఆలోచన చేయండి మన మన కన్ను మనమే వడ్చుకుందామా మనకు విషయం ఇస్తే మనమే తాగుదామా దయచేసి ఆలోచన చేయండి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఇవాళ వీళ్ళు వాళ్ళు అందరు కూడా ఎవరు మనకేం చేయలే ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు నెలల వచ్చి ఏం చెప్పింది నాడు మాకు ఓటేస్తే మొత్తం నిమిషాల మీద క్షణాల మీద చేస్తామని చెప్పింది రైతు బంధు వచ్చింది అందరికి వినబడతలేదన్నా రైతు బంధు వచ్చిందా ఇక ఇది గోవిందా ఇస్తాను వట్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాను స్కూటర్లు స్కూటర్ గురించి కొనిచ్చిందా స్కూటీలు రాలే కానీ లూటీలు అయితే వస్తున్నాయి మళ్ళీ లక్ష్మి కేసీఆర్ వాటి లక్ష రూపాయలు ఇస్తాడు నేనైతే కులం బంగారం కల్పిస్తాను కొలం బంగారం వచ్చిందా ఎవరికి రాలే మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా ఆసరా పెంచే రెండు వేలు నాలుగు వేలు అయిందా ఇది కాకుండా మిత్రులారా రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం అక్కడ నలుగురు విద్యార్థులు చచ్చిపోయింద్రు అక్కడ విషాహారం పెడతా ఉన్న దాన్ని చూసే దిక్కు లేదు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఇస్తలేరు ఐదు వేల నుంచి రూపాయి లేదు ఇష్ట వాళ్ళ మనం అప్పుడు ఇరవై లక్షల స్కాలర్షిప్ పెట్టాం అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఐదు నెలల నుంచి బంద్ పెట్టాను ఎందుకు బంద్ పెట్టాలా ఈ విధంగా ప్రతి విషయంలో మోసం ప్రతి స్కీమ్లో దగ అన్ని రకాలుగా మనం నాశనం చేస్తూ ఉన్నారు చేనేత కార్మికులున్నారు వాళ్ళకు రూపాయి ఇస్తలేదు క్రిప్ట్ స్కీమ్ బంద్ చేసాను యాభై శాతానికి రంగులు రసాయనాలు నువ్వులు బంద్ చేసిండ్రు మొత్తం అన్ని రకాలుగా చాలా భయంకరమైన బాధలు పెడతా ఉన్నారు నేను అనేది ఏంటంటే నా ప్రాణం ఉన్నంత వరకు నా కండ్ల ముందటనే తెలంగాణని నాశనం చేస్తామంటే కేసీఆర్ యుద్ధం చేస్తే తప్ప నిద్రపోడని చెప్పింది ఆయనంత కష్టపడి నా ప్రాణాలకు తెగించి నేను చచ్చిపోయినా పర్వాలేదని రామన్న నిదార దీక్ష చేసి మీ అందరి తోడుగా నేను తెలంగాణ తెచ్చిన తెలంగాణ నా కన్న ముందు నేను నాశనం అయిపోతే చూస్తూ ఊరుకోవాలన్నా యుద్ధం చేద్దామా చూస్తూ ఊరుకుందామా యుద్ధం చేద్దామా ఒక్కారుదామా అందరు దయచేసి తయారుగా ఉండాలి అటువంటి పోరాటానికైనా యుద్ధం చేద్దాం తెలంగాణకి అమరే ముసల్మాన్ బుద్ధుగో भाइयों को और हमारे मुस्लिम बहनों को मैं सलाम करता हूँ और आप तमाम लोगों से मैं अदबन गुजारिश करता हूँ आज कांग्रेस पार्टी इस पार्लियामेंट के इंतबाबाद में तीसरे दर्जे पे है तीसरे दर्जे पे थर्ड प्लेस में है महबूब नगर में भी बीजेपी का और बी का टक्कर है टक्कर चल रहा है दोनों के बीच में बीजेपी और बीआरएस कहीं आप लोग गुमराह होके कांग्रेस को डालेंगे तो बराबर बीजेपी जीत जाएगा क्या महबूब नगर में बीजेपी को जिताना है रियासत तेलंगाना ते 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 में आज तक हम सेक्युलर सरकार चलाए आज तक हम सेक्युलर रहे और जान गया परवाह नहीं हम सेक्युलर ही रहेंगे माए रमजान बहुत बड़ा मुकदस महीना होता है मुबारक महीना होता है हर रमजान में मैंने हमारे गरीब मुसलमान भाई और बहनों के लिए तोहफा भेज रहा था क्या इस बार रमजान में तोहफा मिला क्यों नहीं मिला क्या वजह है इसके पीछे कौन है ये क्या इंसाफ है आप लोग जान रही हिंदुस्तान में पहली बार पूरे हिंदुस्तान में पहली बार हमारे मजाजिद में अजान देने वाले मोहजम साहब को और हमारे तमाम लोगों को नमाज पढ़ाने वाले इमाम साहब को पहली बार हिंदुस्तान में हमने तनखा दिया किसी ने दिया कभी कभी देखा हमने तारीख में किसी के पास दम मत नहीं था को लगते यही कांग्रेस हमारे से पहले पचास साल हुकूमत किया क्या उन्होंने दिया गौर कीजिए उस दिन भी तेलंगाना के लिए मैं अकेला ही चला था बे मंजिल मगर लोग आते गए कारवां जुड़ता गया एक साबित हुआ उन दिनों जब तेलंगाना का जद्दोजहद मैं कर रहा था मैं साफ कह रहा था कि अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है और अल्लाह का करम हुआ अल्लाह का करम हुआ तेलंगाना हासिल हुआ एक बार भी हमारे दस साल के हुकूमत में कोई दंगा फसाद नहीं था सभी अमन के साथ थे किस प्रकार से किस प्रकार से हमने आपके बच्चों के लिए रेजिडेंशियल स्कूल खोले हैं ये आपके सामने है किस प्रकार से हमने पैसे अकली बहबूदी के लिए खर्च किया है ये आपके सामने है इन तमाम चीजों के मद्देनजर मैं आपको प्राविश करता हूँ मैं आपको यकीन दिलाता हूँ बिहार एक से सेक्युलर पार्टी है और तो हमेशा तो सेक्युलर से पार्टी रहेगा यहाँ से अगर आप गलती से अगर आप किसी वहम में जाके कांग्रेस को वोट दिए तो यहाँ बीजेपी एमपी जीत जाएंगी बीजेपी एमपी जीतना हमारे लिए अच्छा नहीं है रियासत के लिए अच्छा नहीं है इसीलिए मैं आप तमाम लोगों से अदबन गुजारिश करता हूँ कि जरूर श्रीनिवास रेड्डी साहब को जिताइए सेक्युलर आदमी है ఇలా బీజేపీ కాంగ్రెస్ నేను ఒక్క మాట చెప్తా బీజేపీ వస్తాడు కాంగ్రెస్ ఒక వస్తాడు బీఆర్ఎస్ బీజేపీకి బీటి మంటాడు వీడి వాని కట్టాలి వాడు వీడి కట్టడు కానీ మొన్న భువనగిరిలో ఏం జరిగింది భువనగిరి మున్సిపాలిటీలో బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి బీఆర్ఎస్ మున్సి మున్సిపల్ చైర్మన్ తీసేసి ఇవాళ అక్కడ కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ బీజేపీ వైస్ చైర్మన్ ఇది జరుగుతూ ఉంది కాబట్టి మీ అందరు కోరుతా ఉన్నా ఈ రెండు పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీని దెబ్బతీసి ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా ఈ ముఖ్యమంత్రి ఏమైనా ముఖ్యమంత్రి నువ్వు చేస్తలేవు అమలు అంటే కేసీఆర్ నీ కుడ్లు మీకు కోటీలాడుకుంటా కేసీఆర్ నీ పేగులు మీకి నేను మెడలేసుకుంటా నీ ముడి మీద షెడ్డి గుంచుకుంటా నేను కొంచబోయి చెల్లెపల్లి జైల్లో వేస్తా ఇది మర్యాదనా పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నామో అట్కలు పొక్కినమో అందరం కలిసి కొట్లాడి తెలంగాణ తెచ్చి దానికి నాయకత్వం వహించింది నేను తెలంగాణ కోసం నన్ను చచ్చిపోయేదాకా నా ప్రాణాలు కూడా తెగబడి పోరాడింది నేను నన్ను పట్టుకొని ఈ హిందీ మాటలు మాట్లాడమా పది సంవత్సరాల పాలన ఎట్లా ఉండే కరెంట్ ఎప్పుడైనా పోయిందా ఇలా వస్తుందా అంటే ఏం దుర్మార్గం ఇది శాతం అయితే లేదా ఇలా ఏంది ఒకడేమో ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుతుంది ఇంకో పార్టీ ఏం చెప్తాను ఇలా దేవుని మీద ఒట్లు పెట్టి ఓట్లాడుతుంది ఎవరికి పోతాడు దేవుడు మొక్క ముఖ్యమంత్రి పోయి యాదగిరి పుట్ట నర్సన్న మీద ఒట్టు జోగులామ అమ్మవారి మీద ఒట్టు ఆడికో బాసర సరస్వతి మీద ఒట్టు ఈ ఒట్ట రాజకీయాలు నంతరవడన్నా నీకు చేసే ఉంటే అప్పుడే చేయాలి కదా చివరి మాట ఒకటి చెప్తా ఉన్నా రైతులు మహబూబ్నగర్ జిల్లా అయితే ఇరవై ఐదు ముప్పై ఎకరాల రైతు కూడా హైదరాబాద్లో వచ్చి ఆటో ఆందోళన కూడా ఏడ్చిండ్రు ఉద్యమం జరిగేటప్పుడు నాకే కలిసింది అట్లాంటి వాళ్ళను ఆదుకోవాలని రైతు బంధు విజ్ఞం ఈయల దాన్ని మూడు ఎకరాలకే ఎత్తాం ఐదు ఎకరాలకే ఎత్తాం ఐదు ఎకరాలు దాటితే ఇయ్యం నీ అయ్యే తాగిరా రైతులు రైతులు తెలంగాణ బిడ్డలు కాదా నువ్వు ఐదు బంధు పెడతావు ఆరో ఎకరం కూడా ఎక్కడ పోవాలా ఏడో ఎకరం కూడా ఎక్కడ పోవాలా మన కోటేశ్వరుడా అయితే ఒక ఇరవై ఐదు ఎకరాలు దాదాపుగా బంధు పెడతా లెక్క కానీ ఐదు ఎకరాలుగా బంధు పెడతా నేను గ్యారంటీగా చెప్తున్నా వీళ్ళు రైతు బంధు కూడా ఉంచారో ఊడగొడతారో నమ్మకం లేదు రైతు బీమా కూడా ఉంటుందో ఉండదో తెలియదు అందుకోసం రాబోయే రోజులలో మన రైతాంగం మన యువత అందరం ఏకమై కులాల మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం మెడలు వంచాలి మెడలు వంచాలంటే బీఆర్ఎస్కు బలం కావాలి కు మీరిచ్చేదే బలం ఇక్కడ శ్రీనివాసరెడ్డి గెలిస్తే నగర్ బీఆర్ఎస్ బలం వస్తుంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా బీఆర్ఎస్కి మీరు ఇచ్చే శక్తి అది మీ శక్తే మీకే ఉపయోగపడుతుంది కాబట్టి మీ మీ అందరినీ కూడా పేరు పేరు నేను కోరుతా ఉన్నా నేను వచ్చిన ఈ సందర్భంలో అపరూపంగా ఇంతకుముందు నేను ఎప్పుడొచ్చినా కూడా రానటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైన ఊరేగింపు తీసి అద్భుతమైన సమావేశం పెట్టేందుకు మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు